Hi guys, welcome to Y V R mobiles. ఈ రోజు మన అయితే మన కస్టమర్ మన షాప్ లో అయితే ఎక్స్చేంజ్ అయితే వచ్చారు. ఆయన ఏం పేరు మీ పేరు?
శ్యామ్ ప్రసాద్ అండి.
శ్యామ్ ప్రసాద్. ఎక్కడి నుంచి వచ్చారనా?
మాది లోకలే.
లోకల్ తాడిపత్రినా? ఎక్కడ చూసారా మన వీడియోని?
ఇన్స్టాగ్రామ్లో చూసాను.
ఇన్స్టాగ్రామ్ లో చూసారా అన్న? అయితే మన దగ్గర ఇన్స్టాగ్రామ్ లో మన వీడియో తీసి మన దగ్గర వచ్చేసి నథింగ్ ఫోన్ అన్నది ఇది Nothing phone two A twelve G B RAM two fifty six G B mobile. ఇదైతే ఎక్స్చేంజ్ లో మనకి ఇచ్చి మన దగ్గర అయితే అన్న Moto Edge forty Neo twelve G B RAM two fifty six G B mobile దగ్గర ఉన్నారు. ఏం ఇది రిటర్న్ ఇవ్వడానికి కారణం ఏమి?
అంటే కొంచెం సైజ్ ఎక్కువ ఉందని ఇచ్చాను.
ఓకే, ఇదైతే పోర్టబుల్ ఉందా మీకు?
కంఫర్ట్.
బాగా కన్వీనియంట్ ఉందా? అదండి రీజన్. అయితే అన్నకి ఇది కొంచెం పెద్దదిగా అనిపించడం వల్ల కొంచెం కన్వీనియంట్ లేదని ఇది మనకిచ్చి ఇదైతే తీసుకున్నారు మొబైల్. ఇలా ఎక్స్చేంజ్ లో మంచి ఆఫర్స్ కావాలన్నా లేదా డైరెక్ట్ కావాలన్నా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మంచి రేట్లు మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. తెలుసు కదా ఫ్రెండ్స్, మన షాప్ అడ్రస్ వచ్చేసి వైవిఆర్ మొబైల్స్, మార్కండే గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.